కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలంలో ఏలేరు వరదలతో అతలాకుతలమైన పది గ్రామాల్లో ఇప్పుడిప్పుడే ప్రజలు కోలుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం వరద బాధితులకు నిత్యావసర వస్తువులు పంపిణీ కార్యక్రమం పూర్తి చేసి మంగళవారం కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో గ్రామ టీడీపీ నాయకులు గ్రంథం ఈశ్వరరావు, మాజీ ఎంపీటీసీ సభ్యులు గోడే దొరబాబు, పోకల దొరబాబు ఆధ్వర్యంలో వరద బాధితులకు నూతన వస్త్రాలు పంపిణీ కార్యక్రమం జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ప్రారంభమైంది. వరద బాధితులను ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుందని, నేడు బట్టల పంపిణీ తొందరలోనే నీటిలో మునిగిన ఇళ్లకు పదివేల రూపాయలు, పంట నష్టపోయిన రైతులకు హెక్టార్ ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం కూడా అందించడం జరుగుతోందని చంద్రబాబు ఏలేరు వరద నివారణకు పటిష్ట చర్యలు తీసుకోవడానికి మమ్మల్ని ఎస్టిమేట్లు తయారు చేయమని తెలియజేశారని, ఏలేరు ముంపు నివారణకు పటిష్ట చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే నెహ్రూ తెలిపారు.
కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకి, పరిసర ప్రాంత నాయకులకి, అధికారులకి, గ్రామ ప్రజలకి, సర్పంచ్ గారికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా అన్ని పథకాలు అందుతాయి, ఎవరు కూడా అధైర్యపడవద్దు. దాని గురించి మన నెహ్రూ గారు మీ అందరికీ చెప్తారండి. మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జగ్గంపేట శాసనసభ్యులు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆయన ఎంతో కృషి చేసి ఆ వరద ప్రాంతాలు మనకి గొల్లప్రోలు, పిఠాపురం మన జిల్లాలో ఏలేరు ఎఫెక్ట్ చాలా ఉన్నా సరే మన రాజుపాలెం విలేజ్ని చూపించాలి, ఇక్కడ యొక్క ప్రజల యొక్క పడుతున్న ఇబ్బందులు కూడా మన సీఎం గారు స్వయంగా తెలుసుకోవాలి అని ఆయన ఎంతో కృషి చేసి గొల్లప్రోలు కానీ, పిఠాపురం కానీ, ఇటు పెద్దాపురం కానీ, తుని కానీ, అలాగే సుద్దగడ్డ ఎఫెక్ట్ అయిన వాళ్ళని కానీ కాకుండా పర్టికులర్గా మన రాజుపాలెం రావడం, మన రాజుపాలెం చూడడం, ఒక సీఎం గారు గంట నలభై ఐదు నిమిషాల సేపు మన రాజుపాలెంలో మన యొక్క ప్రాంతాల్లో ప్రతి ఇంటింటికి తిరగడం, మన యొక్క సాధక బాధకాలను ఆయన కళ్ళారా చూడడం, దాని పర్యవసానంగానే మీరు చూస్తున్నారు ఈ వారం రోజుల నుంచి ఎంతమంది అధికారులు మన మన ఊరు రావడం అవి ఇవి జరుగుతున్నాయి. ఇదంతా కూడా మన అందరం కూడా ముందుగా మన నెహ్రూ గారికి కృతజ్ఞతలు తెలపాలి అనేది అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి.